ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి Begum Bazar అయితే వెళ్తున్నాం. మీకు తెలుసు కదండి, పార్వతి తనేదో Begum Bazarలో జ్యువెలరీ అవి షాపింగ్ చేసుకుంటాననింది. సో అందుకని నేను పళ్ళు ఇద్దరం కలిసి ఇక వెళ్ళామన్నమాట అక్కడికైతే. ఇది ఉంది కదండి ఈ శృంగార్ అని, దాంట్లో జ్యువెలరీ చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా అందుకే అక్కడికే వెళ్ళిపోయామన్నమాట. నిజంగానే పేరుకు తగ్గట్టే చాలా చాలా బాగున్నాయండి జ్యువెలరీ అయితే. వడ్డానం చూసాం ఫస్ట్ అయితే. వెళ్ళగానే నాకు మన ఫాలోవర్ అయితే కనిపించారండి. చాలా చక్కగా మాట్లాడారు ఆవిడైతే. విజయవాడ నుంచి వచ్చారంట ఇక్కడికి. ఎంత మంచిగా మాట్లాడారు నాతోటి. చాలాసేపు మాట్లాడుకున్న తర్వాతే నేను మళ్ళీ జ్యువెలరీ షాపింగ్లో ఇన్వాల్వ్ అయ్యాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ వడ్డానం ఎందుకో భలే నచ్చిందండి నాకు. త్రీ థౌజండ్ రూపీస్ చెప్పారండి. ప్రైస్ అయితే నాకు చాలా అఫోర్డబుల్గా అనిపించింది. ఏదో గోల్డ్ పెట్టుకున్న ఫీలింగే వచ్చిందనమాట. గోల్డ్ మనం ఎంత కొంటామో లేదో కానీ చాలా బాగుందనమాట. త్రీ థౌజండ్లో వర్త్ అనిపించింది నాకు. ఇంకా షాపింగ్ చిన్న చిన్నవి కంప్లీట్ చేసేసుకొని ఇక ఇంటికైతే అందరం కలిసి బయలుదేరేసామండి.